గురించి వివరించారు. మన జాయింట్ కలెక్టర్ గారు ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి ఈరోజు అందుతున్న చేకూరుతున్న లబ్ధి గురించి చెప్పారు. మళ్ళీ అవే విషయాలు నేను మళ్ళీ మాట్లాడకుండా, ఎవరైతే పెందుర్తి నియోజకవర్గంలో ఈరోజు పన్నెండున్నర కోట్లు తీసుకుంటున్న పద్దెనిమిది వేల ఆరు వందల ఆరు రైతులు ఉన్నారు, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ప్రజా పరమావధిగా పనిచేస్తూ ఉంటాం. ఎలక్షన్లో మీకు వాగ్దానం చేశాం, ఆ వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ మరి అని చెప్పి ఏ రోజన్నా రైతు లబ్ధి పొందాడు అంటే అది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. పంట నష్టం జరిగినా, విపత్తులు వచ్చినా, ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా రైతును ఆదుకున్నది మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారే. గతంలో కొన్ని ప్రభుత్వాలు కనీసం ఇన్సూరెన్స్ పాలసీలు కూడా వాళ్ళకి అప్డేట్ చేయని పరిస్థితులు మనం చూసాం. ఇది రాజకీయ వేదిక కాదు, వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమి రైతుకు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఎలక్షన్లో వాగ్దానం చేసి అదేదో ఎలక్షన్ వాగ్దానంలాగా వదిలేయకుండా కేంద్రం రాష్ట్రం కలిపి మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత తొందరలో మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఆరు వేలు. అంటే ఎలక్షన్లో గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాటలాగా కాకుండా ఇస్తానన్నది ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ఐదు సంవత్సరాలకి అంచెలంచెలుగా కాకుండా.